Hi friends, వెస్ట్ ఫేసింగ్ 2 BHK house ఒకటి సేల్కి అయితే వచ్చింది. ఫ్రంట్ అంతా 40 ఫీట్ రోడ్స్ అండి ఇవన్నీ కూడా. దీనికి కారు బయటే పార్క్ చేసుకోవాలి. దీనికి పైనంతా బైక్ పార్కింగ్ బాగుంటుందండి ఇదంతా కూడా. ఇది నార్త్ వైపు ఉందండి. ఇది 2.5 ఫీట్ ఉంటుంది ఇది. ఇది ఫైవ్ స్టెప్స్ అండి ఇవన్నీ కూడా. ఇదంతా సిట్ అవుట్ ఏరియా చూడండి. ఒక విండో ఇచ్చారు, ఒక టేక్ డోర్ కూడా ఇచ్చారండి గుమ్మంతో, బాగుంది. టైల్స్ కూడా తీసుకున్నారు, చాలా క్లాస్గా కనిపిస్తున్నాయి ఇవన్నీ కూడా. బాగుందండి, చాలా అఫీషియల్గా అయితే కనిపిస్తుంది ఫ్రంట్ అంతా కూడా. డోర్ తీసుకుని అయితే లోన్కి వెళ్దాం. ఒకసారి లోన్ కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను. దీని కొలతలు వచ్చేసి మనకి 30 ఇంటూ 50 సైజులో 167 గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ 2 BHK హౌస్ అండి ఇది. ఎందుకంటే హాల్ ఈ రకంగా ఉంటుంది. ఇది సీలింగ్ బాగుంది, బాగా చేయించారు. ఈ హాల్ సైజ్ వచ్చేసి మనకి 20 ఇంటూ 10 సైజులో ఉంటుంది. నార్త్ వైపు రెండు విండోస్ ఇచ్చారు, ఒక డోర్ ఇచ్చారండి, అది టీవీ యూనిట్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇందులో సీలింగ్ కూడా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగా ఇచ్చారు. ఈ రూమ్ సైజ్ వచ్చేసి మనకి 13 ఇంటూ 13 ఉంటుందండి. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు. అలాగే దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది కూడా ఒకసారి చూసుకోండి. ఇది 6 ఇంటూ 4 సైజులో ఉంటుందండి బాత్రూమ్ కూడా. బయటకు వచ్చేద్దాం, చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూపిస్తాను మీకు. టైల్స్ ఇవన్నీ కూడా బాగున్నాయండి, కలర్ కాంబినేషన్ చాలా క్లాస్గా ఉంది. ఇది చిల్డ్రన్ బెడ్రూము. ఈ బెడ్రూమ్ సైజు 13 ఇంటూ 11 సైజులో ఉంటుంది. దీంట్లో వచ్చిన సీలింగ్ కూడా బాగుంది చూడండి, కలర్ కాంబినేషన్ బాగా ఇచ్చారు. సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు, అది బీరువా పాయింట్ ఇచ్చేసారండి అది. దీంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. 6 ఇంటూ 4 సైజులో ఉంటుంది, బాగుందండి. బయటకు అయితే వచ్చేద్దాం. ఇదిగోండి, ఇది డైనింగ్ ఏరియా. ఇదంతా కూడా సీలింగ్ కూడా బాగుంది. 10 ఇంటూ 8 సైజులో ఉంటుంది ఇది. ఇది పూజ మందిర్ ఇచ్చారండి ఇందులో. అలాగే కిచెన్ ఏరియా అండి ఇదంతా కూడా. ఇదిగోండి, స్టోరేజ్ పర్పస్ అంతా బాగా ఇచ్చారు. ఇది కూడా 12 ఇంటూ 8 సైజులో ఉంటుంది. ఎల్ టైప్ ప్లాట్ఫామ్ అయితే తీసుకున్నారు గ్రానైట్తో. ఇది ఈస్ట్ వైపు ఇచ్చిన సొందండి. ఇది ఒక 6.5 అడుగులు అయితే ఉంటుంది ఇది. ఈశాన్యంలో సబ్మెర్సిబుల్ పంపు కూడా ఇచ్చేసారు. ఒక కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారండి ఇక్కడ. అది కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. సౌత్ వైపు ఒక 2 ఫీట్స్ సందు ఇచ్చారు. ఇదిగోండి, ఇది 4 ఇంటూ 6.5 సైజులో ఉంటుందండి. అవుట్ సైడ్ బాత్రూమ్ అంతా ఇది. ఈ హౌస్ ఎక్కడ ఉందంటే మనకి రాజమండ్రి రాజవోల్లో అయితే ఉంటుందండి ఈ హౌస్. దీనికి మీరు లోన్ కూడా పెట్టుకోవచ్చు, మీ ప్రొఫైల్ బేసిక్ని బట్టి లోన్ కూడా అవుతుంది.
దీని రేట్ వచ్చేసి 62 లక్షలు అయితే చెప్తున్నారండి. ఇంకా తగ్గిస్తారు, మాట్లాడుకోవచ్చండి. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు ఇది. కావాల్సిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకి అయితే ఫోన్ చేయండి. మా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ అయితే తప్పనిసరిగా చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. పైకి వచ్చేద్దామండి ఒకసారి. పైన కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను. ఫ్రంట్ అంతా 40 ఫీట్ రోడ్స్ అండి, ఇవన్నీ కూడా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you for watching.